నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెడుతూ, అలాగే భూ కబ్జాదారులు కానీ, రేషన్ బియ్యం దందా కానీ, ఇలాంటి వాళ్ళని ఎవరిని వదలొద్దంటూ పీడీ చట్టం అనేది తీసుకొచ్చింది. సో ఇలాంటి వాళ్ళని ఎవరిని వదలొద్దు అన్నట్టుగా చర్యలు తప్పనిసరిగా తీసుకోవాలని CM Chandrababu Naidu గారు అయితే ఆరోపించారు. దీనిపైన మనకు పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఇప్పుడు చూసుకున్నట్టయితే CM Chandrababu Naidu గారు అయితే పీడీ యాక్ట్ అనే కేసు దంద చట్టం అయితే తీసుకొచ్చింది. సో ఎవరిని తప్పు చేసినా వదలొద్దని, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలని chandrababu naidu గారు అన్నారు. దీని మీద మీరేమంటారు?
అంటే ఇప్పుడు మీరు గత ప్రభుత్వ హయాం చూసుకుంటే 2019 నుంచి 24 మధ్య కాలంలో వైసీపీ ప్రభుత్వం చేసిన అక్రమాలు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, అంటే అక్రమ కేసులు బనాయించడం కావచ్చు, లేదు మహిళల మీద అట్రాసిటీస్ కావచ్చు, మరీ ముఖ్యంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం అసభ్యకరంగా, ఇంకా మాట్లాడితే మార్ఫింగ్ చేసి ఫోటోలు, chandrababu naidu గారు కావచ్చు, లోకేష్ కావచ్చు, Pawan Kalyan కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, అంటే జెండర్తో నిమిత్తం లేకుండా చాలామంది వాళ్ళు ఫోటోలు మార్ఫింగ్ చేసి చాలా అంటే అసభ్యకరమైన ఫోటోలు కూడా పెట్టడం ఇవన్నీ చేశారు. అయితే ఇవాళ chandrababu naidu గారు శాసనసభ సమావేశాల్లో ఒక నిర్ణయం తీసుకున్నారు, చాలా నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా మనం చర్చించుకునేది ఏంటంటే పీడీ యాక్ట్. పీడీ యాక్ట్ అంటే ఏంటి?
అవును,
ప్రివెన్సివ్ డిటెక్షన్ అంటారు దీన్ని. పీడీ యాక్ట్ అంటే ముందస్తుగా, ప్రివెంటివ్ అంటే ముందస్తుగా వాళ్ళని అదుపులోకి తీసుకోవటం.
అవును,
ఇది 1950లో వచ్చింది ఇలా, అంటే ఈ చట్టం. దీనివల్ల ఏంటంటే ఎటువంటి అంటే కోర్టులకు తీసుకెళ్ళటం కానీ లేకపోతే పోలీసులు వెళ్ళి వాళ్ళని ఇది చేయటం ఏ ఉండదు. డైరెక్ట్ పోలీసులు వెళ్ళడం, వాళ్ళని తీసుకుని వచ్చి అక్కడ నిర్బంధిస్తారు.
ఓకే.
అది డిటెన్షన్ అంటే నిర్బంధించడం, వాళ్ళని జైల్లో పెడతారు. ఇది 3 నెలల నుంచి 12 నెలలు వాళ్ళని నిర్బంధించే అవకాశాన్ని ఈ యాక్ట్ ఇస్తుంది, పీడీ యాక్ట్ అనేది కల్పిస్తుంది అన్నమాట.
PD act.
సో ఈ యాక్ట్ ద్వారా ఏం చెప్తారు, ఈ యాక్ట్ పెట్టచ్చా అనేది చాలామంది అడగచ్చు. ఖచ్చితంగా పెట్టచ్చు. ఇప్పుడు మీరు తీసుకోండి వర్ర రవీందర్ రెడ్డి, బోరుగడ్డ అనిల్, వీళ్ళందరూ ఏం చేశారు? ఎంత దరిద్రంగా వైసీపీకి సంబంధించిన షర్మిల గారి మీద, సొంత చెల్లెలు ముఖ్యమంత్రికి, ఆవిడ మీద ఎలాంటి పోస్టులు పెట్టారు? ఇవాళ ఏమంటున్నారు? వర్రా రవీందర్ రెడ్డి నేను చేయలేదు, రాఘవరెడ్డి చెప్తే చేశాను. రాఘవరెడ్డి ఏమంటున్నాడు? అవినాష్ రెడ్డి చెప్తే నేను చేశాను, అవినాష్ రెడ్డి నాకు ఆ స్క్రిప్ట్ ఇచ్చారు, నేను రాయలేదు అంటున్నాడు. అంటే బూతులు అనేవి వైసీపీ హయాంలో అవి ఒక మ్యాండేటరీ అయిపోయాయి. అంటే బూతులు రాయటం కానీ బూతులు పోస్ట్ చేయటం కానీ అదొక ఏమనాలి క్వాలిఫికేషన్ అయిపోయింది. అప్పటి మంత్రులకు కావచ్చు, ఎమ్మెల్యేలకు కావచ్చు, ఎవరైనా ఎంపీలకు కావచ్చు, ఎంపీయే కదా అవినాష్ రెడ్డి. కాబట్టి వీళ్ళు ఏం చెప్పారు, వీళ్ళు ఏం చేశారు 5 ఏళ్ళు, వీళ్ళు ఏం సెట్ చేశారు వైసీపీ వాళ్ళంటే ఇదే సెట్ చేశారు.
వాళ్ళు ఒక మంచి పరిపాలన అందించలేకపోగా ఆడవాళ్ళని హింసించి మానసికంగా శారీరకంగా కూడా బాధపడతారు కదా. ఎప్పుడైతే మనసు బాగోలేదో శరీరం కూడా రుగ్మతకు గురవుతుంది. ఇవాళ కూడా షర్మిల నిన్న కూడా మాట్లాడారు ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి, నా అన్న ఇలాంటి వాడు, నాన్న మీద చర్యలు తీసుకోండి, నాన్నని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, తప్పు చేసిన వాడు ఎవరినైనా అరెస్ట్ చేయండి అని అడుగుతోంది ఆవిడ, ఓపెన్గా అడుగుతోంది. దానికి మళ్ళా కౌంటర్గా నిన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవరు జగన్మోహన్ రెడ్డి చెల్లెళ్ళు ఒక వీడియో వేసి చూపించటం ఏంటిది? కుటుంబ బంధాల గురించి ఆయన ఏం చెప్తాడు అసలు? ఇలా ఉందండి ప్రస్తుతం. అంటే వైసీపీ వాళ్ళు వాళ్ళ మెదడు కూడా దెబ్బతింది నన్ను అడిగితే. అంటే ఒక రుగ్మత అది కూడా. ఇప్పుడు మిమ్మల్ని డైరెక్ట్ నేను అనలేక మిమ్మల్ని నేను బూతులతో తిట్టడం, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ని తిట్టడం, అంటే మీ కుటుంబ సభ్యుల్ని తిట్టినప్పుడు నేను చాలా మానసికంగా వేదనకు గురవుతా, నా బుర్ర కూడా పనిచేయదు అలాంటప్పుడు. అంటే మీరు నన్ను తిడితే ఓకే అనిపిస్తుంది నాకు, కానీ నా ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు, ఆ బాధ అనేది ఉంటుంది చూడండి, అది ఫర్దర్గా మనని పని చేయనివ్వదు, మనకి యాక్టివ్గా మన బాడీని కూడా ఉంచదు. కాబట్టి ఇవాళ ఈ పీడీ యాక్ట్ తీసుకురావటం అనేది చాలా సముచితం అండి. గతంలో కూడా చాలా సందర్భాల్లో చాలా ప్రభుత్వాలు పీడీ యాక్ట్ని ప్లే చేశాయి. అయితే రాజకీయ నాయకుల మీద సాధారణంగా ఈ పీడీ యాక్ట్లు అనేవి పెట్టరు. కానీ రాజాసింగ్ విషయంలో తెలంగాణలో పీడీ యాక్ట్ పెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. అంటే జనరల్గా రాజకీయ నాయకుల మీద పెట్టరు ఈ యాక్ట్ అనేది. అంటే ఇప్పుడు అల్లర్లు సృష్టించేవాళ్ళు, లేదు విధ్వంసాలు చేసేవాళ్ళు, లేదు ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా మహిళల్ని వేధించేవాళ్ళు. ఇప్పుడంటే మనం బాగా టెక్నాలజీ పెరిగింది కాబట్టి సోషల్ మీడియా అనేది మనకు ఒకటి వచ్చింది. ఈ సోషల్ మీడియా వేదికగా దాని మీద పోస్టులు పెట్టేవాళ్ళు, అసభ్యకర పోస్టులు, ఇట్లా కేటగిరీస్ ఉన్నాయి. ఈ కేటగిరీస్లో వీళ్ళందరూ కూడా అంటే చెప్పాల్సిన పనే లేదు, వెళ్ళటం పోలీసులు డైరెక్ట్గా అరెస్ట్ చేసి తీసుకొచ్చి జైల్లో పడేస్తారు. సో 3 నెలల నుంచి 12 నెలల లోపు వాళ్ళు, అంటే విచారణ కూడా ఇంకా అవసరం లేదు. మీరు కోర్టులు, కేసులు, విచారణలు ఏవి ఉండవు. పీడీ యాక్ట్ అంటే అంతే, తెచ్చారా లోపల పడేశారా డైరెక్ట్. అది పోలీసులే చూసుకుంటారు, విచారణ చేస్తారా చేయరా ఇవన్నీ.
అయితే నిన్న షర్మిల మాట్లాడిన మాటలైతే పోస్టులు పెట్టే వాళ్ళని పోలీసులు తీసుకొస్తున్నారు కానీ దాని వెనుక ఉన్న పెద్ద తలకాయల్ని తీసుకురావట్లేదు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మీ చేత తప్పు చేయిస్తారండి ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు, అంటే ఎప్పుడూ కూడా మనకి న్యాయ వ్యవస్థ ఏం చెప్తుందంటే తప్పు చేసేవాడికంటే చేయించేవాడే ఎక్కువగా అసలు శిక్ష పడాలి వాళ్ళకే.
అదే
అదే నిన్న షర్మిల మాట్లాడారు, తప్పు చేసి సరే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు సరే, ఈ పెట్టించిన వాళ్ళు ఎవరు, ఆ పెద్ద తలకాయలు ఎవరు, వాళ్ళని బయటకు తీసుకురండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, ఎందుకు చేయట్లేదు? అది న్యాయమే కదా. ఇప్పుడు ఈ ఒక్క విషయంలోనే కాదు, మీరు గత 5 ఏళ్లలో తీసుకుంటే ఇప్పుడు ఎవరు తప్పు చేసినా అది వర్రా కావచ్చు, లేదు బోరుగడ్డ అంటే మనకు తెలియదు, బోరుగడ్డ సొంతంగా రెచ్చిపోయే ఉండొచ్చు, మనకు తెలియదు. అంటే జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో పడ్డం కోసం అట్లా చేశాడా మనకు తెలియదు. కానీ వర్రా విషయానికి వచ్చేసరికి అది ఒక చైన్ లాగా సాగింది అది. కాబట్టి ఇందులో తప్పు చేసిన వాడు ఎంత ముఖ్యుడో తప్పు చేయించిన వాడు అంతకంటే ముఖ్యుడు, అంటే వాళ్ళకి అంతకంటే శిక్ష పడాలి. కాబట్టి పీడీయాక్ట్ గురించి అంటే chandrababu naidu గారే పీడీయాక్ట్ గురించి మాట్లాడారంటే మీరు అర్థం చేసుకోండి. chandrababu naidu గారినే 53 రోజులు జైల్లో పెట్టి నానా బాధలు పెట్టారు. ఆయన అసలు మానసికంగా కృంగదీయాలని చూశారు, తర్వాత శారీరకంగా కూడా అంటే మనిషే లేకుండా చేయాలని చూశారు. కానీ ఆయన చాలా దృఢమైన వ్యక్తి కాబట్టి, అంటే మానసికంగా చాలా బలం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన దాన్ని తట్టుకుని నిలబడ్డారు. తర్వాత బయటకు వచ్చాక ప్రజల్లోకి వెళ్ళగలిగారు, ప్రజల్లోకి ప్రతి ఒక్క అంశాన్ని తీసుకెళ్ళగలిగారు. అందుకే ఇవాళ ఆయన దాని రిజల్ట్ చూసాం మనం. మళ్ళా ముఖ్యమంత్రి అయ్యి నాలుగోసారి ఆయన ఈరోజు ఒక చక్కగా ఒక యంగ్స్టర్ లాగా ఆయన తిరుగుతున్నారు, మాట్లాడుతున్నారు, పని చేస్తున్నారు. It's a very good thing అండి. కాబట్టి మనిషి ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే మానసిక స్థైర్యాన్ని కోల్పోకూడదు. ఎటువంటి సమస్యలు వచ్చినా వస్తాయి, తెల్లారు లేచాక చిన్నవి పెద్దవి మనిషికి సమస్యలు ఉంటాయి. అయితే ఈ సమస్యలన్నింటికంటే కూడా ఈ సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు అనేవి చాలా మానసిక వేదనని కలిగిస్తాయి. కాబట్టి chandrababu naidu గారు ఇవన్నీ ఆలోచించి వైసీపీ హయాంలో ఒకటా రెండా చెప్పండి, వేలల్లో ఉన్నాయి కేసులు, అందుకోసమే ఆయన నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి పీడీ యాక్ట్ ద్వారా ఇప్పుడు ఎవరైతే ఇంకా పోస్టులు పెడుతున్నారో, ఇంకా మాట్లాడుతున్నారో, మీరు తీసుకోండి, వర్మ మాట్లాడాడు, భూసాని మాట్లాడాడు, శ్రీరెడ్డి మాట్లాడింది, ఇంకా ఇలా చాలామంది ఉన్నారు. సో ఎవడు ఇవాళ మీరెందుకు భయపడుతున్నారు? ఈ భయం మీకు ఆ రోజు ఉండాలి పోస్ట్ పెట్టేటప్పుడు. కాబట్టి ఇవాళ ఎవరో ఆలోచించకుండా ప్రతి ఒక్కళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టి అందరినీ కూడా లోపలేయటమే సముచితం అండి.
Thank you.
Thank you.